హాయ్, నమస్తే అండి. నా పేరు uma kiran. నేను kobbari Annam recipe తయారు చేయాలనుకుంటున్నాను.
మీకు నచ్చే విధంగా నేను ఒక రైస్ చేయబోతున్నాను. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది kobbari Annam చేస్తుంటారు. kobbari Annam చేసేటప్పుడు కొబ్బరికాయని కొట్టి పాలు తీసి kobbari Annam చేస్తుంటారు. అప్పుడు మనం అయ్యయ్యో ఈ పాలు తీసాక ఉన్న ఈ కొబ్బరి కూరనంతా పారేయాల్సిందే అని మనసుకు చాలా బాధ అనిపిస్తుంటుంది. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కదండి, మధ్యతరగతి వాళ్ళం కాబట్టి మనకు కొంచెం బాధే ఉంటుంది. అందుకు ఆ బాధపడకుండా నేను ఒక ట్రిప్గా నేను చెప్తున్నాను. మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, నన్ను లైక్ చేస్తారు కదండి. ఒకసారి నేను చెప్పేది ఈ మెజర్మెంట్ ఎలాగో చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు అంటే గ్లాసున్నర బియ్యం తీసుకోవాలి. గ్లాసున్నర బియ్యం, ఒక కప్పు కొబ్బరి ముక్కలు కట్ చేసుకున్నానండి. మనం ఇంట్లో కొబ్బరికాయ కొడుతుంటాం కదండి, అందులో ఒక చెక్కను తీసుకొని నేను ఇలా కట్ చేసి ఈ కప్పులో వేసుకున్నానండి. కావాల్సిన నూనె, 2 ఇలాచీలు, లవంగీలు, కొంచెం గరం మసాలా. ఎక్కువ కాదు, మళ్ళీ ఫ్లేవరు బిర్యానీ ఫ్లేవర్ వచ్చేస్తుందని మీరు అనుకుంటారు, అదేం కాదండి. ఒక స్పూను గరం మసాలా, పచ్చిమిరపకాయలు, అల్లం, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, సాల్ట్. చూసారు కదండి, సాల్ట్. ఇంతేనండి. ఈ ఐటమ్స్ తోటే మనం kobbari Annam ఈజీగా చేసుకోవచ్చు. కొబ్బరికాయ కొట్టి పాలు తీసి kobbari Annam చేయాలంటే చాలా మెజర్మెంటు. అందుకు పిల్లలకి మనకి సింపుల్గా అయిపోయేదండి ఇది. నేను ఈజీగా చేస్తున్నాను. ఇప్పుడు నేను కొబ్బరి ముక్కలు కొంచెం మిక్సీ చేశాను. మిక్సీ చేసిన తర్వాత ఇందులో ఈ అల్లం ముక్కని, 3 వెల్లుల్లిపాయలు, 2 ఇలాచీలు, 4 యాలకులు వేసి దీన్ని మిక్సీ పట్టి తర్వాత చెప్తాను. చేస్తున్నాను. ముందుగా కుక్కర్ ఆన్ చేసుకొని కుక్కర్లో ఆయిల్ పోసుకోవాలండి. ఇది ఒక 2-3 స్పూన్లు ఉంటుందండి. ఆయిల్ పోసుకొని ఇప్పుడు నేను చెప్పే సామాన్లన్నీ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపుకోవాలి. చూసండి, ఇలా ఉల్లిపాయలు వేగిపోయాయి కదండి. ఇందులో మనం బియ్యం వేసుకోవాలండి. కడిగిన బియ్యాన్ని పావు సగం బియ్యం వేసుకోవాలి. చూసారండి, ఇదిగో బియ్యాన్ని, ఈ పావు సగం బియ్యాన్ని కలుపుకొని ఇప్పుడు నేను కొబ్బరి కూర కోరుకున్నాను కదండి, ఈ కొబ్బరి కూరను మిక్సీ చేసుకుంది.
ఈ కొబ్బరి కోరుకున్నది కూడా మిక్సీ చేసుకుంది కూడా ఇందులో కలుపుకోవాలి. చూడండి, చాలా ఈజీ మెజర్మెంట్. తర్వాత మసాలా పొడి, సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకొని, నేను కప్పున్నర బియ్యం తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసుల వాటర్ నేను వేసుకుంటున్నాను. 1 2, చూసారు కదా, ఫుల్గా 3 గ్లాసులు వాటర్ వేసుకొని ఉప్పు సరిపోయిందో లేదా ఫస్ట్ చూసుకోవాలండి. సరిపోయింది, కరెక్ట్గా సరిపోయిందండి. ఇంక దీన్ని కుక్కర్లో పెట్టుకొని ఒక 2 విజిల్లకి కుక్కర్లో పెట్టాలి.
నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.